Hi friends, welcome to my channel. Gundeninda Gudigantalu serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రొడ్యూసర్స్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే తల్లి కాబోతున్న మీనా ఆనందంలో బాలు, సుశీలమ్మ, సత్యం, షాక్లో ప్రభావతి, రోహిణి, మనోజ్. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే సుశీలమ్మ ఊరికి వెళ్ళిన మీనా తల్లి కాబోతుందా? మీనా తల్లి అయిందన్న తర్వాత మీనా ప్రెగ్నెంట్ అవడంతో ప్రభావతి ఏం చేయబోతుంది? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పుడు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరుగుతుందో చూసి తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే ఉగాది పండగకి సుశీలమ్మ అందరినీ కూడా తన ఊరు రమ్మని చెప్పడంతో అందరూ కూడా కలిసి సుశీలమ్మ దగ్గరికి వెళ్ళి ఉగాది పండుగను అయితే చాలా సెలబ్రేట్ చేసుకుంటారు. వంటరాని శృతి మీనాతో వంట చేయిస్తుంది సుశీలమ్మ. ఇక ప్రభావతి అయితే ముప్పు తిప్పలు పడి మరి పిల్లలకి వంట రాకపోయినా సరే తనే వంట చేసి అందరికీ కూడా భోజనం అయితే పెడుతుంది. శృతి వేలు తెగడంతో ఆమె తినడానికి చాలా ఇబ్బంది పడుతుంది. శృతికి స్వయంగా ప్రభావతి అయితే తినిపిస్తుంది. ఇక ప్రభావతి ప్రేమకు పొంగిపోయిన శృతి అయితే చాలా thanks చెప్తుంది. Thanks ఎందుకు, మీ అమ్మ నగలు పెట్టి తెచ్చిచ్చింది కదా, నగలు బాగా పనిచేస్తున్నాయని చెప్పేసి అంటూ బాలు అయితే సెటైర్ వేస్తాడు ప్రభావతి మీద. దాంతో ప్రభావతికి అయితే బాలు మీద మాటలకి చాలా కోపం అనిపిస్తుంది. రేపు మలేషియా నుంచి ఇంకా పెద్ద నగలు పెట్టి వేస్తే ఆ చెయ్యి ఇటు మారుతుందని రోహిణిని చూపిస్తాడు బాలు. తినే మూతి కూడా మారుతుందని బాలు అయితే పంచులు వేస్తూ ఉంటాడు ప్రభావతి మీద. నీ నోరు మూసుకో బాలు అని చెప్పేసి రోహిణి అయితే బదులిస్తుంది. మరోవైపు ఇదంతా చూసిన సుశీలమ్మ అయితే మీనాను పిలిచి, చూడు మీనా, నువ్వు వెళ్ళి మీ అత్త ప్రభావతి పక్కన కూర్చోమని చెప్పేస్తాను. ప్రభావతి, శృతి రోహిణులు మాత్రమే నీ నెత్తిన పెట్టుకుని మరీ చూస్తున్నావని నాకు అర్థమైంది. కానీ నీ ముగ్గురు కోడలు నువ్వు సమానంగా చూడాలి, వాళ్ళతో పాటు మీనాను కూడా చూడాలి అంటూ సుశీలమ్మ చాలా కోపంగా ఉంటుంది. భేదాలు చూపిస్తే తనకు నచ్చదని ముగ్గురు కోడళ్లకు నువ్వే స్వయంగా అన్నం తినిపించాలని ప్రభావతితో అంటుంది సుశీల. ఇష్టం లేకపోయినా సరే సుశీల మాట కాదనలేక మీనాకు అన్నం ముద్ద కలిపి బలవంతంగా నోట్లో కుక్కుతుంది ప్రభావతి. మీనా తినడానికి చాలా ఇబ్బంది పడుతుంది. చూసిన బాలుకి చాలా కోపం అనిపిస్తుంది. ప్రభావతి మీద చాలా సీరియస్ అవుతాడు. ఎలా తినిపిస్తానే, అన్నీ కూడా తినడానికి ఉన్నాయి కదని చెప్పేసి అంటూ మనోజ్ అంటాడు. కోపం పట్టలేకపోయిన బాలు అప్పడాన్ని నలిపి మనోజ్ నోట్లో కుక్కుతాడు. ఇలాగే అమ్మ మీనాకు తినిపిస్తుంది అని చెప్పేసి అంటాడు. బాలు చేసిన పనితో ప్రభావతి అయితే భయపడుతుంది. మీనా కూడా ప్రేమగా తినిపించడం మొదలు పెడుతుంది. పల్లెటూరు వాతావరణం చూస్తుంటే ఎప్పటికీ కూడా ఇక్కడే ఉండిపోవాలని ఉందని చెప్పేసి అంటూ సత్యం అయితే చెప్తాడు. అలాగే ప్రభావతి, శృతి ఇద్దరు కూడా చాలా భయపడిపోతారు. ఇక తర్వాత పూల కోసం బాలుకి కాల్ చేస్తారు కస్టమర్స్. ఉగాది పండుగకు ప్రభావతి ఊరొచ్చామని వారంలో వచ్చేస్తామని చెప్పేసి బాలు అయితే బదిలిస్తాడు. తనను పూల మైదానంలో మార్చేశారని ప్రభావతి అయితే చాలా కోపడుతుంది బాలు మీద. పెద్ద కోడలు బ్యూటీ పార్లర్ నీ పేరు పెట్టుకుంటే మీనా కూడా తన పూల కొట్టును నీ పేరు పెట్టి గౌరవాన్ని పెంచిందని చెప్పేసి అంటుంది సుశీల. అందరూ కూడా తనని పూలు అడుగుతున్నారని ప్రభావతి అయితే చాలా కోపడుతుంది. పూల గొప్పతనం గురించి ఇక సుశీలమ్మ అయితే ప్రభావతికి చెప్తుంది. అందరూ కూడా భోజనం అయితే అయిపోతుంది. ఇక బయట సరదాగా చల్లగాలికి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో ప్రభావతి బాలు మీద చాలా సీరియస్ అవుతుంది. రేపు అసలే మలేషియా నుంచి రోహిణి వాళ్ళ మామయ్య వస్తున్నారు. ఆయన వచ్చాక కనుక నువ్వు ఇలాగే మర్యాద లేకుండా సెటైర్లు వేస్తూ మాట్లాడావు అంటే అసలు బాగోదని చెప్పేసి అంటే బాలుకి వార్నింగ్ ఇస్తుంది ప్రభావతి.
మర్యాద రెండు వైపులా ఉండాలని మలేషియా మావయ్య సంగతి ఏంటో నేను కూడా చూస్తానని చెప్పేసి అంటూ సత్యం అంటాడు. ఆ మాటలకి రోహిణి చాలా కంగారు పడిపోతుంది. ఎందుకంటే అసలు వచ్చేది తన సొంత మావయ్య కాదు, మటన్ కొట్టేవాడిని మలేషియా మావయ్యగా నేను ఇంట్లో వాళ్ళందరికీ పరిచయం చేయాలని చెప్పేసి ఒక యాక్ట్రెస్ నేను ఇంటికి రప్పిస్తున్నాను. ఇదంతా కూడా నిజం ఎక్కడ బయటపడుతుందా, వాడు అసలు మావయ్య కాదు అని ఎలా తెలుసుకుంటారో, అసలు ఈ బాలుగాడు నిజమైన సరే వీరికి క్లూ దొరికిందంటే మొత్తం నిజం మొత్తాన్ని బయట పెట్టేస్తాడని చెప్పేసి అంటూ రోహిణి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. మరోవైపు తెల్ల చీరలో అందంగా ముస్తాబవుతుంది మీనా. భార్య అందానికి బాలు అయితే చాలా ఫిదా అవుతాడు. మీనాను తన పక్కన కూర్చోబెట్టుకుని ముద్దు ముచ్చట్లు చెప్పాలని చెప్పేసి బాలు అయితే అనుకుంటాడు. మొత్తానికి అతని ప్లాన్ మాత్రం ఫెయిల్ అవుతుంది. బాలును బయటికి పంపిస్తుంది సుశీల. ఇక నిద్రపోయిన మీనాను బాలు లేపుతూ ఉంటాడు. బయటికి రమ్మని పిలుస్తాడు. మీనా మాత్రం రాకుండా అలానే కేస్తూ ఉంటుంది. ఇక బాలు మాత్రం చాలా సీరియస్ అవుతాడు. మీనా నువ్వు కనుక బయటికి రాకపోతే నేను నీతో మాట్లాడనని చెప్పేశాడు, అలిగానని చెప్పేశాడు. బాలు అయితే చాలా కోపడతాడు. ఇక వెంటనే సుశీలమ్మ నిద్రపోతుందని చెప్పేశాడు. మీనా అయితే బయటికి అయితే వస్తుంది. ఇక చల్లగాల్లో మీనా అలానే బాలు ఇద్దరు కూడా చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. రాత్రంతా కూడా వారికి తెలియకుండానే చాలా సంతోషంగా ఉంటారు. ఇక అన్యోన్యంగా కలిసి తమ దాంపత్య జీవితాన్ని అయితే మొదలు పెడతారు. మొత్తానికి ఆ రోజు అయితే అయిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అందరూ కూడా లేచి చూసేసరికి తోటలో మంచం మీద బాలు మీనా ఇద్దరు కూడా పడుకుని కనిపిస్తారు. ఇక దాంతో సుశీలమ్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే సుశీలమ్మ బాలు దగ్గరకు వచ్చి కర్ర తీసుకుని నాలుగు పీకుతుంది. నేనేం చెప్పాను రా, నా దగ్గర కదా నేను పడుకోబెట్టుకుంది, నువ్వెప్పుడు పిలిచావు మీనా అని చెప్పేసి అంటూ సుశీలమ్మ బాలును కొట్టడంతో వెంటనే బాలు నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మీనా కూడా అందరినీ చూసి చాలా సిగ్గుపడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అనుకున్నట్టుగానే మధ్యాహ్నం వేళలో మలేషియా నుంచి వాళ్ళ మేనమావగా మాణిక్యం అయితే ఇంటికైతే ఎంట్రీ ఇస్తాడు. ఇక మాణిక్యాన్ని చూసిన ప్రభావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. మాణిక్యం రావడంతోనే ఇంట్లో అందరికీ కూడా ఆహ్వానం పలుకుతుంది. రండి రండి, మలేషియా నుంచి చాలా దూరం నుంచి మీకు మేనకోడలను చూడటానికి వచ్చారు అని చెప్పేసాడు. ఏమైనా ఈయన కావాల్సినవన్నీ కూడా జ్యూస్ తీసుకునిరా అని చెప్పేసాడు. ప్రభావతి అయితే మీనాకి అన్ని పనులు చెప్తుంది. కానీ సుశీలమ్మ మాత్రం వచ్చి అడ్డుకుంటుంది. చూడు ప్రభావతి, కోడలి అత్తింటి తరపున వచ్చే వాళ్ళకి నువ్వే మర్యాద చేయాలి, కాబట్టి అతనికి ఏం కావాలో నువ్వే చూసుకో, మీనా చూడదు, అర్థమైందని చెప్పేసి అనడంతో వెంటనే ప్రభావతి సీరియస్ అవుతుంది. అని చెప్పేసి అంటే కిచెన్ లోకి వెళ్ళి జ్యూస్ అలానే కాఫీ అన్ని కూడా తీసుకొని వచ్చి మాణిక్యానికి ఇచ్చి మాణిక్యంతో మాట్లాడుతూ ఉంటుంది. రోహిణి అయితే ఇంట్లో వాళ్ళందరికీ కూడా పరిచయం చేస్తూ ఉంటుంది. మా మావయ్య గారు, మా అత్తయ్య, మా మరుదులు, అలానే తోటి కోడళ్ళు అని అంటూ అందరినీ కూడా పరిచయం చేస్తుంది. మొత్తానికి రోహిణి అయితే మాణిక్యానికి ఇంట్లో వాళ్ళందరినీ చూసిన మాణిక్యం అయితే అంటే వీళ్ళందరూ కూడా ఆర్టిస్టులే అన్నమాట, నిజమైన క్యారెక్టర్ లాగా క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయి మరి ఖచ్చితంగా జీవించేస్తున్నారు, నాకంటే ఆర్టిస్ట్ లానే ఉన్నారని చెప్పేసి అంటూ తన మనసులో అయితే అనుకుంటాడు. వెంటనే బాలు అయితే మాణిక్యాన్ని అయితే చాలా ఏదో రకంగా తేడాగా చూస్తాడు. ఎందుకంటే వీడు అసలు నాకు రోహిణి వాళ్ళ మావిగా మనిషి నుంచి వచ్చిన వాళ్ళలాగా అనిపించడం లేదు, వీడిని ఎక్కడో చూసినట్లుగా ఉందని చెప్పేసి అంటూ బాలు అయితే అనుమానిస్తాడు. బాలుని గమనించిన రోహిణి అయితే చాలా కంగారు పడిపోతుంది. ఇంకా నేను ఇంకొంచెం సేపు ఇక్కడే ఉంచాను అనుకో, మాటల్లో ఖచ్చితంగా మాణిక్యం దొరికిపోతాడు, ముందు నేను వీడి నుంచి తీసుకు ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళాలని చెప్పేసి అంటూ మాణిక్యాన్ని అయితే సరే అత్తయ్య, మా మావయ్య చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చారు కదా, కాసేపు రెస్ట్ తీసుకున్నారని చెప్పేసి అంటూ మాణిక్యాన్ని అయితే అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది రోహిణి. అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మాణిక్యం తీసుకుని వచ్చిన చీర అలానే మనోజ్కి బ్రాస్లెట్ అవన్నీ కూడా సారీ ఇవ్వడంతో వాటన్నిటిని కూడా ప్రభావతి చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రభావతి అయితే ఏమైనా కాఫీ తీసుకుని అని చెప్పేసి అరుస్తుంది. ఇక మీనా అయితే కిచెన్ లోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేసి అని చెప్పేసి హాల్లోకి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక అలా ప్రభావతి కాఫీ ఇవ్వబోతూ ఉండగా సడన్ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే అసలు సుశీలమ్మ మీనా మీనా ఏమైందని చెప్పేసి అంటూ మీనా లేపే ప్రయత్నం చేస్తాడు బాలు కూడా. వెంటనే సుశీలమ్మ రే బాలు ముందు నువ్వు కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకుని అని చెప్పేసడంతో ఇక వాటర్ అయితే మీనా మొహం మీద చల్లడంతో నిదానంగా స్పృహలోకి వస్తుంది మీనా. వెంటనే సుశీలమ్మ అయితే మీనా చెయ్యి పట్టుకుంటుంది. ఒక్కసారిగా చాలా సంతోషిస్తుంది. రే బాలు నువ్వు నాన్నవి కాబోతున్నావురా, జేసన్ కాబోతున్నా అని చెప్పేసి అంటూ సుశీలమ్మ అనడంతో అందరూ కూడా ఒక్కసారిగా సంతోషిస్తారు. ఇక దాంతో రోహిణి అలానే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సత్యం నువ్వు తాతయ్యవి కాబోతున్నావు, ఇంట్లోకి చిన్న మనవరాలు లేకపోతే చిన్న మనవడు రాబోతున్నారు. మొత్తానికి నా మీనాయే నా మనవరాలు మొత్తానికి ఫస్ట్ తల్లవుతుంది. నాకు చాలా సంతోషంగా ఉందిరా, ఈ పండుగను అసలు మనం ఇంకా సెలబ్రేట్ చేసుకుందాము, బాలు బుజ్జి బాలు రాబోతున్నాడు అని చెప్పేసి అంటూ సుశీలమ్మ అనడంతో ఆ మాటలకి మీనా అలానే బాలు ఇద్దరు కూడా సంతోషంతో పొంగిపోతూ ఉంటారు. మీనా బాలు సంతోషపడడం చూస్తున్న ప్రభావతి అయితే కోపం తరగిలిపోతూ ఉంటుంది. నేను ఈ మీనా తల్లి కాకూడదు, ముందు రోహిణి తల్లవ్వాలని చెప్పేసి నేను ఎప్పటి నుంచి అనుకున్నాను, ఇది తల్లవడం ఏంటి అని చెప్పేసి అంటే ప్రభావతి అయితే మీనాను చూస్తే రుసరుసలాడుతూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్ మన గుండె నిండా గుడిగంటలు సీరియల్ అయితే ఖచ్చితంగా ఈ ట్విస్ట్ అయితే ఉండబోతుంది. మీనా అయితే ప్రెగ్నెంట్ అయితే కాబోతుంది. అప్కమింగ్ ఎపిసోడ్ ఎలానే జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరుగుతుంటే తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.